Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టినాను, ఎవరికి ఎప్పుడు ఎలా ముహూర్తం పెట్టాలో నాకు తెలుసు అని చెప్పి. That is Lokesh అని చెప్పి నేను దాన్ని కంటిన్యూషన్గా ఇంకో టైటిల్ ఇచ్చున్నాను. ఆ అంశం గురించి మనం మాట్లాడదాం. ఇక్కడ లోకేష్ లేటెస్ట్గా రాజమండ్రిలో కొన్ని కార్యక్రమాల్లో, ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఆయన. అదేవిధంగా ఆర్ట్ కాలేజీ బిల్డింగ్ ఓపెనింగ్లో కూడా ఆయన అక్కడ పాల్గొనడం జరిగింది. అటు స్టూడెంట్స్తో కూడా ఆయన ఇంటరాక్షన్ అయ్యారు. ఆయన చాలా సుదీర్ఘంగా ఇంటరాక్షన్ అయ్యారు ఆయన స్టూడెంట్స్తో. అదేవిధంగా చూస్తే మరోవైపు అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు దాంట్లో పాల్గొన్నారు. ఆయనతో పాటు ఆయన భార్య మాజీ ఎమ్మెల్యే ఆమె కూడా పాల్గొన్నారు, ఎర్రన్నాయుడు కూతురు ఆదిరెడ్డి భవాని. సో ఇక ఈ ఇంటరాక్షన్ సెషన్లో భాగంగా లోకేష్కి స్టూడెంట్స్ నుంచి చాలా సీరియస్ క్వశ్చన్స్ ఎదురయ్యాయి. ఎందుకంటే మనం చూసాం చాలా చోట్ల గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రత్యేక హోదా పేరుతోని స్టూడెంట్స్తో యువభేరి పేరుతోని అన్ని కాలేజీ క్యాంపస్లో, యూనివర్సిటీ క్యాంపస్లో ఆ రోజు టీడీపీ అధికారంలో ఉన్నప్పటికీ స్టూడెంట్స్తో జగన్మోహన్ రెడ్డి ఇంటరాక్షన్ సెషన్స్ కూడా ఆ రోజు అనుమతి ఇచ్చింది. ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రత్యేక హోదా గురించి చెప్తూ చంద్రబాబు నాయుడిని బొంబార్డ్ చేసే ప్రయత్నం చేస్తూ స్టూడెంట్తో ఇంటరాక్షన్ అయ్యేవాడు. కానీ అక్కడ మాట్లాడే స్టూడెంట్స్ అందరూ కూడా ముందుగానే జగన్మోహన్ రెడ్డి పిఆర్ టీం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ క్వశ్చన్స్ ఇచ్చేది. వాళ్ళు చెప్పిన క్వశ్చన్స్ మాత్రమే వాళ్ళు అడిగేవాళ్ళు. సో వాళ్ళు చెప్పిన జగన్మోహన్ రెడ్డి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఆన్సర్ మాత్రమే చెప్పేవాళ్ళు. అయితే దీనికి క్వైట్ ఆపోజిట్గా ఈరోజు లోకేష్ కార్యక్రమం ఉంటా ఉంది. ఈరోజు లోకేష్ మొత్తం స్టూడెంట్స్ ఎక్కడి నుంచి ఎలాంటి క్వశ్చన్ తనకు ఎదురైనా ఎక్కడా తడుముకోకుండా, ఎక్కడ ఇది ఆన్సర్ కోసం ఎదురు చూడకుండా టక్కున స్పాంటేనియస్గా ఆన్సర్ చెప్తా ఉన్నారు. అందుకే ఆ ఇంటరాక్షన్ సెషన్స్ ఏవైతే ఉన్నాయో ఆయన స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం కానీ, పేరెంట్స్తో, టీచర్స్తో మీటింగ్స్ కానీ, ఇవన్నీ కూడా ఆ స్థాయిలో హైలైట్ అవుతూ వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ స్టూడెంట్కి సంబంధించి ఆయన పర్సనల్ లైఫ్ మీద చాలా క్వశ్చన్స్ వచ్చాయి. వాటి అన్నిటికీ సమాధానాలు చెప్పే క్రమంలో ఇంకా ఏదైతే పొలిటికల్ వెండెట్టా గురించి ఆయన క్వశ్చన్ ఎదురైంది. ఇంకా చాలా మందిని అరెస్ట్ చేస్తా అన్నారు, రెడ్ బుక్ అన్నారు, ఇంకా ఎందుకు ఎదురు చూస్తా ఉన్నారు అరెస్ట్ చేయకుండా అని చెప్పే క్వశ్చన్స్ ఆయనకు ఎదురయ్యాయి. అయితే ఈ క్రమంలోనే లోకేష్ ఎప్పుడు ఎవరికి ఎలా ముహూర్తం పెట్టాలో నాకు తెలుసు అని చెప్పారు. నిజానికి చంద్రబాబు నాయుడు జమానా వేరు, లోకేష్ జమానా వేరు అన్నట్టుగా ఇప్పుడు రాజకీయం నడుస్తూ ఉంది అనేది టీడీపీ నేతలే చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడికి క్షమాగుణం అంటే ఒక ఓర్పు, సహనం ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ లోకేష్ నిజంగా జెన్జెడ్ రెవల్యూషన్లా ఉన్నారు. అప్డేటెడ్ వర్షన్ ఆయన చంద్రబాబు నాయుడికి. చంద్రబాబు నాయుడు లాగా ఓర్పు, సహనం అవన్నీ ఉన్నప్పటికీ బట్ చంద్రబాబు నాయుడు వెండెట్టా పాలిటిక్స్కి ప్రాధాన్యత ఇవ్వడు. అలాగే ఇచ్చేవాళ్ళు అయితే చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 దాకా జగన్మోహన్ రెడ్డి బయట ఉండేవాళ్ళు కాదు, ప్రతిపక్షం రూపంలో ఆ రోజు పాదయాత్రలు చేసేవాళ్ళు కాదు. ఆల్రెడీ సిబిఐ కేసులు ఉన్నాయి, 11 సిబిఐ కేసులు ఉండి జైల్లో ఉండి దాదాపు 16 నెలలు బెయిల్ మీద వచ్చున్నారు ఆయన. సో అలాంటి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఆ కేసులోనే బయటికి పంపించుండేవాళ్ళు. దట్టు 2.5 ఏళ్ల పాటు ఆ రోజు ఎన్డీఏలో కూడా ఆయన భాగస్వామిగా ఉన్నారు.
కానీ చంద్రబాబు నాయుడు ఆ ఓర్పు, సహనం, క్షమాగుణం ఇవన్నీ ఎక్కువ అంటారు ఆయనకు, మొహమాటం ఇవన్నీ. బట్ వేరేజ్ లోకేష్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇవన్నీ ఉన్నప్పటికీ క్వాలిటీస్ తండ్రి నుంచి అవన్నీ అలవడినప్పటికీ బట్ లోకేష్ మాత్రం డిఫరెంట్, వీటన్నిటికీ డిఫరెంట్గా అప్పటికప్పుడే లెక్కలు సరిచేద్దాం అన్నట్టుగా ఉన్నారు కొన్ని విషయాల్లో. అదే ఆయన పాదయాత్రలోనే మనకు కనిపించింది. అయితే ఇచ్చిన మాటను తాను చెప్తే కరెక్ట్గా చేస్తాను అనే విధంగా లోకేష్ వేస్తున్న అడుగులు కూడా ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నాయి. స్టార్టింగ్లో పాదయాత్రలో లోకేష్ రెడ్ బుక్ గురించి మాట్లాడితే ఆ రోజు వైసీపీ హేళన చేసింది. లోకేష్ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, లోకేష్ మంత్రి అయిన తర్వాత వరుస పెట్టి అధికారికంగా ఎవరైతే వైసీపీ నేతలు పలు కేసుల్లో అడ్డంగా బుక్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో జైలు పాలు చేసే ప్రయత్నం చేశారు. సరే, పిన్నెల్లి బ్రదర్స్ అంటారా, అది ఆల్రెడీ ఈసీ నమోదు చేసిన కేసు. ఒక బోరుగడ్డ అనిల్ కానీ, ఒక వర్రా రవీంద్ర కానీ, మొన్నటి విజయభాస్కర్ రెడ్డి కానీ, లేటెస్ట్గా అర్జున్ రెడ్డి కానీ, వీళ్లతో పాటు ఒక నందిగం సురేష్, అదేవిధంగా పార్టీ ఆఫీస్ తగలబెట్టిన ఒక వంశీ, వల్లభనేని వంశీ, సో మొత్తాన్ని కూడా వీళ్ళందరినీ జైలుకు పంపించే ప్రయత్నం జరిగింది. ఇక లిక్కర్ స్కామ్లో వరుసపెట్టి జగన్ మొత్తం ఆయన జమానాలో లిక్కర్ స్కామ్లో అడ్డంగా ఇరుక్కున్న వాళ్ళంతా కూడా జైలు పాలైన పరిస్థితి. ఆల్మోస్ట్ చెవిరెడ్డి దగ్గర నుంచి మిథున్ రెడ్డి దాకా, ఇక చాలామంది కృష్ణమోహన్ రెడ్డి దగ్గర నుంచి అనేక మంది, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళంతా కూడా, గోవిందప్ప బాలాజీ, అదేవిధంగా రాజ్ కేసీ రెడ్డి మొదలుకుంటే ఆల్మోస్ట్ మిథున్ రెడ్డి దాకా. ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టే తరువాయి అన్నట్టుగా అందరూ అరెస్టులు జరిగాయి. ఒకవైపు ఆర్థిక మూలాలు కూడా కొడతా ఉన్నారు లోకేష్, వైసీపీ ఆర్థిక మూలాలు. పెద్దిరెడ్డి లాంటి వాళ్ళని ఇప్పటికే పలు భూ కుంభకోణాల కేసులో ఆయన అడ్డంగా ఇరుక్కుపోయినారు, భూ ఆక్రమణల కేసులో. వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళి బయటకు వచ్చి ఉన్నారు బెయిల్ మీద. సో అలా అటు చెవిరెడ్డిని కూడా సేమ్ ఇదే సినారియోలో చూడాలి మనం. ఒకవైపు ఇలా వైఎస్ఆర్సీపీ నేతలను వెంటాడుతూనే వేటాడుతూనే ఉన్నారు ఆయన. నిజానికి జగన్మోహన్ రెడ్డి స్టార్టింగ్లో వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఆయన ఏది మాట్లాడినా రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కూడా లోకేష్ని టార్గెట్ చేసేవాళ్ళు. లోకేష్ని డైరెక్ట్గా పేరు పెట్టి పిలవకపోయినా రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కూడా హడావిడి చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. కానీ లోకేష్ ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు, నేను ఇంకా 2 పేజీలు కూడా అక్కడ ఓపెన్ చేయలేదు, ఎందుకు అంత హడావిడి అనేసి. కానీ ఈరోజు పర్ఫెక్ట్గా లోకేష్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారు దాన్ని అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒక వంశీ అరెస్ట్ తర్వాత ఈరోజు వంశీ ఆహార్యం మారిపోయింది, ఆయన భవిష్యత్తు మీద బెంగ పుట్టుకుంది ఆయనకి. ఈరోజు గన్నవరంలో అసలు అతనికి ఎగ్జిస్టెన్స్ ఉందా లేదా అనే పరిస్థితి తలెత్తింది. సేమ్ మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు ఈరోజు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత లిక్కర్ స్కామ్లో బీజేపీలోకి వెళ్లేందుకు వాళ్ళు సీరియస్గా ఎఫర్ట్ పెడతా ఉన్నారు. ఇంకోవైపు చూస్తే ఒక బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళని వైఎస్ఆర్సీపీ సస్పెండ్ చేసింది. ఆ ఊరక బెయిల్ మీద బయటకు వచ్చడం కాదు, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి అటు వ్యక్తిగత జీవితంలో కానీ అదేవిధంగా ఇటు పొలిటికల్ ఫీల్డ్లో కానీ అవరోధాలు కూడా ఎదురవుతున్నాయి. ఆ స్థాయిలో వాళ్ళ మీద కేసులు వెంటాడుతూ ఉన్నాయి. ఇక నిన్న మొన్న లోకేష్ ఏదైతే అమెరికా వెళ్ళడం జరిగింది, అమెరికాలో డల్లాస్లో ఆయన మాట్లాడుతూ కూడా కొడాలి నాని అరెస్టు గురించి క్వశ్చన్ ఎదురైతే ఎప్పుడు అరెస్ట్ చేయబోతా ఉన్నారు కొడాలి నాని అని సీరియస్గా ఆయన క్వశ్చన్ ఎదురైంది. ఆయన ఎవరిని వదిలిపెట్టనని చెప్పారు. ఆ చెప్పిన రెండో రోజే కొడాలి నాని ప్రధాన అనుచరుడు, రైట్ హ్యాండ్ అని పిలిపించుకుంటే కోనసాని వినోద్ అరెస్ట్ అవ్వడం జరిగింది. సో ఆయన క్రికెట్ బెట్టింగ్లో భాగంగా ఆ కేసులో ఆయన పోలీసులు అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఆయన దగ్గర కీలక డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. గతంలో కొడాలి నాని రైట్ హ్యాండ్గా ఉంటూ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు క్యాసినోలు నడిపించారు గుడివాడ కేంద్రంగా. ఆ మొత్తం ఎపిసోడ్లో ఈ వినోద్దే కీలక పాత్ర అని కూడా పోలీసులు లేటెస్ట్గా ఆయన దగ్గర నుంచి వివరాలు రాబడటం జరిగింది. సో ఈ కారణంతోనే కేసు కొడాలి నానిని కూడా ఫిక్స్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇక ఈ కొడాలి నాని మీద మొత్తం అరెస్ట్ ఒక లెక్క అయితే కొడాలి నాని అరెస్ట్ ఒక్కటే ఒక లెక్క అన్నట్టుగా టీడీపీ క్యాడర్ ఎదురు చూస్తూ ఉంది. ఎందుకు ఎదురు చూస్తూ ఉంది అనేది పర్టికులర్గా మనం చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేసాం. అయితే ఇక నెక్స్ట్ రోజా లాంటి వాళ్ళు అయితే కొడాలి నానితోని ఆ ఎపిసోడ్స్ ఆగే ప్రసక్తే లేదనేది మనకు కనిపిస్తూ ఉంది ఈ రోజున. ఈరోజు రోజా ఆల్రెడీ రోజా మీద విజిలెన్స్ ఎంక్వైరీ నడిచింది టీటీడీకి సంబంధించి. ఆమె దర్శనాల పేరుతోని అక్రమ దర్శనాలు ఎలా చేశారు, ఒక మందన వేసుకొని వెళ్ళి టీటీడీని ఎలా అపవిత్రం చేశారనే దాని మీద ఎప్పటి నుంచో ఆమె మీద విమర్శలు ఉన్నాయి, కేసు కూడా ఉంది విజిలెన్స్ ఎంక్వైరీకి సంబంధించి. అండ్ then ఇంకొక కీలక అంశం ఏంటంటే ఆ రోజు టూరిజం శాఖ మినిస్టర్గా ఉండి రుషికొండ భవనాలకు జగన్మోహన్ రెడ్డి ఇల్లు పేరుతోని రుషికొండ భవనాలు నిర్మించాలంటే వాటికి ఆ జీవోకి పర్మిషన్ ఇచ్చింది కూడా టూరిజం శాఖ మంత్రిగా ఉన్న రోజానే. ఇది ఒక కేసు ఉంది ఆవిడ మీద. ఇంకా అతి ముఖ్యమైన కేసు ఏంటంటే రోజా మీద ఉంది ఆడుదాం ఆంధ్ర పేరుతో ఆ రోజు శాప్ చైర్మన్గా ఉన్న ఎవరైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉన్నారో ఆయన ఈవిడ కలిసి దాదాపు ప్రభుత్వం నుంచి 140 కోట్లు డబ్బులు రిలీజ్ అయ్యాయి ఆ కార్యక్రమానికి. అది మొత్తం కూడా వీళ్ళు గేమ్ ప్లాన్ చేసి మొత్తం ఆడుదాం ఆంధ్ర పేరుతో ఆ నిధులు స్వాహా చేశారు అనే ఒక ఎవిడెన్స్ కూడా ఉంది. అన్మిన్ రవినాయుడు లాంటి వాళ్ళు ఆధారాలతో సహా దాన్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. అదొక ఎంక్వైరీ నడుస్తూ ఉంది. అంటే ఆల్రెడీ ఒక వంశీతోనూ ఆగను నేను, ఒక కొడాలిని కానీ ఆ నెక్స్ట్ రోజాని కానీ వీళ్ళందరినీ కూడా ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ జైలుకి పంపించే ప్రయత్నం చేస్తానని కూడా లోకేష్ చెప్తా ఉన్నారు. అందరినీ మూకుమ్మడిగా వేయట్లే ఆయన జైల్లో, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వెంటాడి వేటాడే ప్రయత్నం జరుగుతూ ఉంది ఈరోజు. అందుకే ఆ డైలాగ్ ఏదైతే ఉందో ఎవరికి ఎప్పుడు ఎలా ముహూర్తం పెట్టాలో నాకు తెలుసు అని చెప్పి లోకేష్ చాలా కాన్ఫిడెన్స్తో ఆ మాట అన్న ఆ డైలాగు ఈరోజు నిజంగానే పార్టీ శ్రేణుల్లో చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది. నిన్న మొన్నటి దాకా టీడీపీ క్యాడర్ కూడా ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తారు కొడాలి నాని, ఇంకెప్పుడు రోజాని అరెస్ట్ చేస్తారనే విషయాల్లో లోకేష్ని కూడా కార్నర్ చేసింది. చాలామంది ఈ విషయంలో అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళందరూ అసంతృప్తికి కూడా చెక్ పెట్టేలాగా ఈరోజు లోకేష్ వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో, అందుకే ఈరోజు నేను చంద్రబాబు నాయుడులా అంత మంచోని కాదు, ఎన్నోసార్లు చెప్పారు ఆయన, నేను లోకేష్ అంటే ఒక మూర్ఖుడు లాంటి వాడు అని కూడా పాదయాత్రలో చెప్పడం జరిగింది. మా తాత రాముడు, లేకపోతే మా నాన్న చంద్రుడు, బట్ లోకేష్ మాత్రం మూర్ఖుడు, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను అని చెప్పి చాలాసార్లు చెప్పారు. దాన్ని యాజ్ it ఈజ్గా ఎగ్జాక్ట్గా ఈరోజు కార్యాచరణలోకి తీసుకొస్తా ఉన్నారు, ఎగ్జాక్ట్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు క్యాడర్ కూడా లోకేష్ని ఆ స్థాయిలో ఓన్ చేసుకుంటా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.